అందరికీ నమస్కారం. నా పేరు Bommineni Shiva, sports authority state director. నిన్నటి రోజున 40 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న అనంత వెంకట్రామరెడ్డి గారు కొన్ని గరికపాటి ప్రవచనాలు చెప్పాడు. నేనేదో సిద్ధాంతుణ్ణి, 10 మందికి సేవ చేసేవాడిని, నేను అవినీతిపరుణ్ణి కాదు అని చెప్పేసి చాలా చాలా సిద్ధాంతాలు చెప్పాడు. అయ్యా వెంకట్రామరెడ్డి గారు, మీరు చెప్పినట్టు, మా అన్నగారు సరిపూటి రమణ అన్నగారు చెప్పినట్టు గత ప్రభుత్వంలో 2014 నుంచి 19 వరకు తీసుకొచ్చిన పనుల్ని నువ్వు టెంకాయ కొట్టి ఓపెనింగ్ చేసుకున్నావు తప్పితే నీ హయాంలో నువ్వు తెచ్చింది ఏది లేదని చెప్పేసి ఈ సభాముఖంగా వెంకట్రామరెడ్డి గారికి పదే పదే ఆయనకి చెప్పదలుచుకున్నాము. అలాగే నిన్న ఒక మాట చెప్తున్నాడు, కట్టప్పలను పెట్టుకున్నాడు కొంతమంది ఎమ్మెల్యే గారు అని చెప్పేసి. మా దగ్గర కట్టప్పలు లేరు, బాహుబలిలు లేరు, అలాగే బల్లాల దేవుళ్ళు లేరు. నీ దగ్గరే ఆ కాలకేయులను పెట్టుకొని గత 5 సంవత్సరాలు నువ్వు అవినీతిమయంలో ఉండి ఈరోజు మా అవినీతిని మాకు అంటగట్టాలని చెప్పేసి వెంకట్రామరెడ్డి గారు ఆలోచిస్తున్నారు. అలాగే రాజకీయంగా మీ పైన ఎప్పుడూ పోరాటం చేస్తాము అని చెప్పేసి వెంకట్రామరెడ్డి గారు నిన్న మాకు హితబోధ చేశారు. మరి 2019 నుంచి 24 వరకు ఎంతోమంది యువతని అలాగే మహిళల్ని నువ్వు ముందుకు రాకోకుండా పోలీసుల్ని ముందరకు పెట్టి ఎంతమందిని అరెస్ట్ చేయించావు, ఎంతమంది పైన కేసులు పెట్టించావు? దాదాపు ఒక్కొక్క యువకుడి పైన 20 నుంచి 25 కేసులు పెట్టించిన ఘనత నీదని చెప్పేసి తెలియజేస్తున్నాము. వెంకట్రామరెడ్డి గారు ఏదున్నా కానీ ముందుకు రాకోకుండా పోలీస్ అధికారులను పెట్టి మా మీద నువ్వు ఉసిగొల్పడమే తప్పితే. అలాగే నిన్న సోమశేఖర్ రెడ్డి గారు కూడా చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. అనంతపురం ఎమ్మెల్యే గారు గంగూబాయిని పెట్టుకొని అనంతపురంలో భూ కబ్జాలు చేస్తున్నాడు, అవినీతిమయం చేస్తున్నాడు, డబ్బు సంపాదిస్తున్నాడు అని చెప్పి చెప్తున్నాడు. ఆయన ఎన్నో ఏండ్ల నుంచి అతనికి స్నేహితుడిగా ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి చేదోడుగా వాదోడుగా ఉన్నారు. కానీ మీలాగా 5 సంవత్సరాలు దాదాపు ఎంతోమంది బాయిల్ని పెట్టుకున్నారు. మీరు నార్పల నుంచి సత్యబాయిని పెట్టుకున్నారు. అలాగే ఆయన చనిపోయిన ఆయన్ని అనకూడదు మనము, ఆయన భాస్కర్ బాయిని పెట్టుకున్నారు, ఫయాజ్ బాయిని పెట్టుకున్నారు. ఇంతమంది బాయిల్ని పెట్టుకొని మా గంగూబాయితో మీకు ఏం పని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాము. నువ్వు వచ్చి ఏదో బట్ట కాల్చేసి మిందేస్తే అవంతా మాకు అంటుకుంటాయనుకోవడం తప్పు. నువ్వు అన్నావు కదా కూర్చుంటాం, కూర్చునే టైం వచ్చినప్పుడు మీరెక్కడ కూర్చోవాలో మేమెక్కడ కూర్చోవాలో మాకు తెలుసు. 2019 నుంచి 24 ఎలక్షన్లో ఏదో 50 డివిజన్లు 4 పంచాయతీలు గెలిచినామని చెప్పేసి చాలా దెబ్బలు దరుచుకుంటున్నారు. ఆ రోజు మీరు ఏం రాజకీయం చేశారయ్యా? ఎంతమందిని పోలీసులతో ఒత్తిడి పెట్టించి రాజకీయ దురుద్దేశంతో మీరు చేసింది మీరు కాదా? ఎంతమంది అభ్యర్థులపైన పోలీస్ కేసులు పెట్టించి బూతుల దగ్గర ఉన్నీకోకుండా చేసింది అనంత వెంకట్రామరెడ్డి కాదా? మాకు నేర్పించే విద్య ఇప్పుడు జరుగుతుంది కదా ఎలక్షన్లో, చేయండి మీరు కూడా. మాకు కూడా తెలుసు, మీరు నేర్పిన విద్యే మేము కూడా, మాకు కూడా తెలుసు. చేస్తున్నాం. భవిష్యత్తులో ఇలాగే మాట్లాడితే ఇంతకు రెట్టింపు మించి మేము ఇంకా బయటికి తీయాల్సి ఉంటుంది వెంకట్రామరెడ్డి అన్నగారు అని చెప్పేసి మీకు హెచ్చరిస్తున్నాం.